ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan ధిక్కార స్వరాన్ని వినిపించారా? ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొంటూనే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కొందరు చేస్తున్నటువంటి తప్పిదాలపైన ఆయన బహిరంగంగానే గొంతు విప్పారు. అలానే తిరుపతి ఘటన విషయంలో టీటీడీ పాలక మండలి సహా ఈవో, అడిషనల్ ఈవో బహిరంగ క్షమాపణలు చెప్పాలని తేల్చారు deputy cm pawan kalyan. ఎందుకు ఆయన అంత ఆవేశంగా మాట్లాడాల్సి వచ్చింది? దీని వెనుక ఉన్నటువంటి సారాంశం ఏంటి? ఈ అంశాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
pawan kalyan గారు మామూలుగా కార్యక్రమం ప్రారంభించిన పల్లె పండుగ సంక్రాంతి అనగానే సంబరాలు, ఉత్సవం, వైభవం అని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఘాటుగా ఒక అల్టిమేటం ఇచ్చినట్టుగా, వాతలు పెట్టినట్టుగా ఉన్నాయి ఆయన మాట్లాడుతున్న మాటలు. ఆ హనీమూన్ పీరియడ్ ముగిసింది, ఇక ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదు. ఏంటి ఈ వార్నింగ్ల భాష, దేనికి సంకేతం?
మనం ఎలక్షన్కి టైంలో వారాహి యాత్రలో ఇలాంటి పదాలు వాడాడు.
అవును
ఆ తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత నేను కక్షపూరితంగా ఉండదు, పాలన మీద దృష్టి పెడుతున్నాడు. 6 నెలలు అయిపోయింది.
అవును
6 నెలలు అవకాశం ఇచ్చామని చెప్పాడు. మనం అంతా చూసిన అంశమే. లేకపోతే తొక్కి నారదీస్తా అన్నాడు. మీరు అన్నట్టు దబ్బిడి దిబ్బిడి అన్నట్టు ఎవరిని కూడా, అంటే అధికారులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పాలకు ఎవరైనా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే rule is rule, rule for all. మనం ఎంతో 164 సీట్లు ఇచ్చి 21 మంది ఎంపీలు ఇచ్చినప్పుడు ఒళ్ళొంచి పనిచేయాలంటున్నాడు. నేను చేస్తాను, నేనేంటో చూపిస్తాను అంటున్నాడు. లేకపోతే విప్లవ భావాల నుంచి రాజకీయ నాయకుడు ఉంటే ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తానన్నాడు. ఇక ముందుకెళ్తే కేశవ్ గారు 15 సంవత్సరాల పాటు ఈ కూటమి ఉండాలని కోరుకుంటున్నాను అంటున్నాడు.
అవును
మీరన్నట్టు స్వపక్షంలో విపక్షంలాగా ప్రధాన ప్రతిపక్ష కూడా లేదు, ఈయనే ప్రధాన ప్రతిపక్ష అయినట్టుగానే.
అవును
అంటే తప్పు చేస్తే ఎవరైనా ఒకటే. ప్రజలకి ఎంతో నమ్మకంతో మనం గెలిపించినప్పుడు వాళ్ళకి జవాబుదారితనంగా ఉండాలి. ఆకతాయిలు ఆడపిల్లలు వేధిస్తే తాట తీస్తా అన్నారు. లేకపోతే పిఠాపురం నుంచి అనేక కంప్లైంట్స్ వస్తున్నాయి. పిఠాపురం ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దా నేను అనుకుంటే మీరు కనుక సహకరించకపోతే తాట తీస్తారన్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభుత్వంలో ఏదైతే తిరుపతి నేను జరిగిన సంఘటనలో చైర్మన్ కావచ్చు, నాయుడు గారు కావచ్చు, శ్యామలరావు గారు ఈవో కావచ్చు, జేఈఓ వెంకట చౌదరి కావచ్చు, క్షమాపణ చెప్పాల్సిందే అన్నాడు. ఎవరు కూడా ఈ మాట అల్లా. ఒకవైపు అధికారులు వాళ్ళని సస్పెండ్, ఇద్దరిని డీజీ
ఇద్దరు సస్పెండ్ చేశారు, ముగ్గురినేమో ట్రాన్స్ఫర్ చేశారు.
ముగ్గురినేమో ట్రాన్స్ఫర్ చేశారు చంద్రబాబు నాయుడు గారి పాత్ర. ఇక్కడేమో డిప్యూటీ సీఎంగా ఈయనేమంటున్నాడు, మేమెందుకు మీరు చేసే తప్పుల వల్ల మేమెందుకు భరించాలా, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, నేను క్షమాపణ కోరాను. ఒక చిన్న పనికి మోదీ గారే క్షమాపణ కోరినప్పుడు మీరు అంతకంటే గొప్ప వాళ్ళేం కాదు కదా, మీరు క్షమాపణ కోరండి, బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయండి అంటున్నాడు. మరి అనుకోని సంఘటన ఏమో తెలియదు కానీ అత్యవసర మీటింగ్, బోర్డు మీటింగ్ ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు జరుగుతుంది.
బోర్డు మీటింగ్ కూడా ఏర్పాటు అయ్యింది.
క్షమాపణ కోరాల్సిందే. ఎందుకంటే పరమ పవిత్రంగా భావించే తిరుమలని కాపాడుకోవాల్సిన, ఆధ్యాత్మిక నగరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. సేవకులుగా ఉండాలి తప్పితే అక్కడ ఏదో అజమాయిషి చేయటం కాదు.
కానీ అంటే ఒకటి, ఇప్పుడు అధికారంలో ఉన్నది వీళ్ళే కదా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి.
అవునండి,
సో వీళ్ళు మళ్ళీ అల్టిమేటం ఇవ్వడం అనేది విపక్షం, యాక్చువల్గా విపక్షం చేయాలి ఆ పని. విపక్షం ఇస్తున్న వార్నింగ్లు సరిపోవట్లేదా, లేదా pawan kalyan గారు ఇంకొక అడుగు ముందుకేసి ఆయనే వార్నింగ్లు ఇస్తున్నారు.
ఎస్ఎస్ అంటే ఒక ఒక విధంగా చూస్తే సరికొత్త రాజకీయమే. ఇప్పుడు అంత తప్పు చేస్తే చూసి చూడనట్టుగా ఉండటానికి అక్కడ pawan kalyan ఉన్నాడు. ఆయన నేను తప్పు చేసినా నేనైనా ప్రజలకు అకౌంటబిలిటీ అన్నాడు. ప్రజలకి అల్టిమేట్గా ప్రజలకి సంరక్షకులుగా we are the custodian of the people. మనకు ఎంతో మెజార్టీ ఇచ్చినప్పుడు వాళ్ళకి సంరక్షకులుగా ఉండాల్సిన బాధ్యత కానీ మన మీద అజమాయిషి చేసి అన్యాయంగా మనుషులు చనిపోతే ఇప్పుడు 6 చనిపోయారు, దాన్ని ఎవరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించండి అంటున్నాడు. అది తప్పేం కాదు కదా.
అవును.
అంటే ఇప్పుడు ఒకటి సార్, అంటే అకౌంటబిలిటీ అంటారు, పారదర్శకత. మనం అకార్డింగ్ టు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పాలిటిక్స్లో ఏం చెప్తారంటే పారదర్శకంగా ఉండాలి, థింక్ పాజిటివ్గా ఉండాలి, ప్రజల దగ్గరికి మనం వెళ్ళి పరిపాలన చేయాలనే ఇదిలో రాజకీయ నాయకులు ఉంటే వాళ్ళు ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈయన చేసిన దాంట్లో కామెంట్లో ఎప్పుడు లేని విధంగా చాలా స్ట్రైట్గా ఒక రకంగా అటు ప్రతిపక్షాల కంటే ఘాటుగానే
ఘాటుగానే మాట్లాడారు.
మాట్లాడాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఆయన రాజకీయాలు నేనేదో ముఖ్యమంత్రి పదవి కోసం దేనికోసం రాలా, భారతదేశం మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, మోదీ గారిని సపోర్ట్ చేశారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్న వ్యక్తి కావాలి, రాష్ట్ర రాజధాని అమరావతి కావాలనే ఉద్దేశంతో వచ్చాను తప్పితే నాకేమీ స్వలాభాపేక్ష ఏమీ లేదు అని చెప్పి అంటున్నాడు. కాబట్టి ఆయన చాలా క్లారిటీగా ఉన్నాడు అనేది ఆయన మాటల్లోనే మనకు అర్థమవుతుంది అనమాట.
కానీ ఒకటి ఇక్కడ నిర్ణయం తప్పు జరిగింది, అక్కడ జరిగినప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి స్థానంలో ప్రభుత్వమే ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరి వైఫల్యం అనే దాని మీద చెప్పలేదు, కానీ ముందైతే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీని కాల్ చేశారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్ణయం తీసుకున్నారు. ఈలోపు pawan kalyan గారు ఏమో ఇటువైపు అధికారులను జాబితా మొత్తం TTD chairman, EO, additional EO, మొత్తం పాలక మండలి సభ్యులందరూ కూడా క్షమాపణలు చెప్పాలి. ఇది సాధ్యమయ్యేదేనా?
సాధ్యం ఎందుకు కాదండి, తప్పేమైంది, ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి. ప్రజలు మనల్ని పొందాలంటే ఇప్పుడు అటు అనుకున్నప్పుడు 100 కోట్ల మంది హిందువులకి తిరుమలలో అపవిత్రమైంది లడ్డు అయినప్పుడు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సిన అవసరం pawan kalyan గారికి ఏముంది?
pawan kalyan
100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా ఉన్నాడు, హిందువులు సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలన్నాడు, మరి వీళ్ళెవరు చేయలేదే.
అవును, కానీ విమర్శిస్తున్నారు కదా రోజా గారు వీళ్ళందరూ, అందుకే కదా వచ్చి ఇప్పుడు దీక్ష చేయండి, ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేయండి అని పిలిపిస్తున్నారు కదా.
సార్ కాలినడకన వెళ్ళి ఆయన ముక్కు తెచ్చుకున్నాడు సార్ అందరి తరపున. రోజా గారు ఎక్కడున్నారు? మొన్నటిదాకా విదేశాలు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఏందో వచ్చి మాట్లాడి ఏదో ఎక్కడున్నావు నువ్వు బయటికి రా సనాతన పరిరక్షకుడు అని చెప్పి నేను అంటుంది. వచ్చాడుగా, మరి ఇంకేం కావాలి?
వచ్చారు కదా, మరి ఎక్కడుందా?
ఈమె ఎక్కడుంది? ఇప్పుడేది మాట నోరుంది కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏదైనా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చూసి చూడనట్టుగా ఉండకూడదు. ఇప్పుడు ఇది ఒకే సమయంలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, డిప్యూటీ సీఎంగా వెళ్ళారు, తర్వాత ప్రతిపక్ష నాయకుడుగా భావించే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఈ మంత్రులు వెళ్ళారు. ఎవరు వెళ్ళినా ఏంటంటే పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేము.
అవును
ఎవరి వల్ల? మన నిర్లక్ష్యం వల్ల చనిపోయినప్పుడు మనం అకౌంటబిలిటీ బాధ్యత వహించి సారీ చెప్తే తప్పే ఉంది, అంతే కదండి.
అవును.
ఇప్పుడు 25 లక్షలు ఇచ్చి వాళ్ళకు ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చినంత మాత్రం ప్రాణం తిరిగి వస్తుందా? రాదు కదండి. ఇప్పుడు ఒకటి అక్కడ రమణ కుమార్, ఇంకొక ఆయన హరినాథ్ రెడ్డిని సస్పెండ్ చేశారు.
సస్పెండ్ చేశారు.
ఇంకా జేయు ఆమె గౌరీ, ఇంకొకళ్ళు గౌతమి, వీళ్ళని కూడా, వీళ్ళని రాయుడు గారిని ఇంకొకరిని ఉంది శ్రీధర్ని, ఈ ముగ్గురిని కూడా ఇక్కడ బదిలీ చేశారు.
గౌతమి సిఎస్ఓ శ్రీధర్.
ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుందన్నారు. ఇంకా ఇక మీద అంతకుముందు 10 రోజులు జరిగేదంట, ఒక రోజే జరిగేది, 10 రోజులు ఇది చేశారు
10 రోజులు మరి గత 5 ఏళ్ళుగా కూడా జరుగుతుంది కదా, 5 ఏళ్ళలో జరగదు మరి ఇప్పుడు ఎందుకు జరిగింది? అప్పుడు అదే కదా వైసీపీ నాయకులు అంటుంది, 5 ఏళ్ళుగా ఎప్పుడు జరగలేదు, మీరు ఫెయిల్ అయ్యారు, మీరు ఆర్గనైజ్ చేయడంలో ఫెయిల్ అయ్యారు, మీ టీటీడీ చైర్మన్ ఫెయిల్ అయ్యాడు అని చెప్పని అంటున్నారు.
అని అంటారు. అంటే ఏదైనా కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీలో మనకు తెలియాలండి, ఎవరు కావాలని చేశారో, దీని వెనక ఎవరు ఉన్నారో తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పరమ పవిత్రంగా భావిస్తారు సార్ ఏకాదశి రోజు, ఈ రోజు పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు నుంచి 10 రోజులు ఉందంటే ఈ దేవుడిని ఇది చేసుకుంటే స్వర్గానికి వెళ్తామన్న భావనలో అందరూ ఉంటారు. అందుకని తండోపతండాలకు వచ్చారు. అక్కడ కట్టుదిట్టమైన ఏర్పాటు చేయాల్సిన బాధ్యత అటు టీటీడీది కావచ్చు, ఇటు పోలీసులది కావచ్చు, మల్టిపుల్గా అందరిది ఉంటుంది. వీళ్ళు అందరిది
అందరిది ఉంటుంది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, 10 రోజులు అసలు ఎవరు పెట్టారు, ఆగమశాస్త్ర పండితుల్ని సంప్రదించారా, గత 5 ఏళ్ళలో చేస్తున్నారని చెప్పి ఇప్పుడు గత 5 ఏళ్ళలో తప్పులు జరిగినాయి అనుకునే కదా ప్రభుత్వాలను మార్చింది ప్రజలు.
అదే వద్దనుకున్నారు కదా, ఉంది.
మరి అది సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కదా టీటీడీ చైర్మన్కి కానీ, పాలక మండలికి కానీ, ఈఓకి కానీ. నెయ్యి కల్తీ జరుగుతుందన్న విషయం వీళ్ళు గమనించినాకే కదా ఈఓ మార్చాడు, దాన్ని ల్యాబ్ టెస్ట్కి పంపించారు. 10 రోజులు వైకుంఠ ఏకాదశి చేయడం సబబు కాదు అనేటువంటి స్పృహ ఈ పాలక మండలి సభ్యులకు కానీ ఈఓకి కానీ వీళ్ళకి ఎవరికి లేదు. అందుకే pawan kalyan క్వశ్చన్ చేస్తున్నారా?
అది వాస్తవమే కదా. ఇప్పుడు మీరు అన్నట్టు ధర్మారెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి, విశాఖ శారదా పీఠాధిపతి అక్రమం కట్టిన అని చెప్పేసి అంటున్నారు.
అవును
ఇన్ని ఆరోపణలు విజిలెన్స్ దర్యాప్తు, ఒకవైపు సిబిఐ ఎంక్వైరీ లడ్డు మీద, ఇన్ని జరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత చైర్మన్ కావచ్చు, ఈఓ కావచ్చు, జేఈఓ కావచ్చు, బోర్డు మెంబర్స్ ఉందా లేదా? అంటే వీళ్ళు హోదాని అనుభవించడానికి కాదు, మనం సేవకులకు ఉండాలని చంద్రబాబు నాయుడు గారే నేను అన్నాడు.
అవును.
అది మరిచి వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. విఐపి సంస్కృతి వదిలేసి సామాన్య మానవులకు ఎక్కువ ప్రయారిటీ అని డైరెక్ట్గా డిప్యూటీ సీఎం చెప్పాడు. అది తప్పేం కాదు. ఇక్కడ ఆయన చెప్పిన మాటలో ప్రభుత్వంలో ఒక లీడర్గా ప్రభుత్వం రావడానికి కారణమైన ఆ వ్యక్తి అడిగింది తప్పే.
అంతేనా, లేదంటే ఏమన్నా గ్యాప్ వచ్చిందా వీళ్ళ మధ్య ఏదో గ్యాప్ వచ్చింది, అందుకే తిరుగుబాటు వస్తుంది, pawan kalyan గారు ధిక్కార స్వరం వినిపిస్తున్నారు, ఈ ప్రచారాలు జరుగుతాయి.
గ్యాప్ వచ్చే పని తిరుగుబాటు సార్. ఒక్కటి సార్, లా అండ్ ఆర్డర్ క్రమశిక్షణ లేనప్పుడు నాకేంటి హోంశాఖ చేసి చూపిస్తాడు, అక్కడ తప్పు జరిగినట్టే కదా. పోర్టులో ఇట్లా అక్రమంగా బియ్యం సరఫరా అవుతుంటే ఏం చేస్తారని ప్రశ్నించాడు. అక్కడ కూడా లైన్లో పెట్టాడు కదా. ఇప్పుడు మూడోది ఏంది, అతి ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ తిరుమల పవిత్రను కాపాడుకోవాల్సిన బాధ్యత విఐపి సంస్కృతిని విడనాడి ఇప్పుడు 6 నెలలైంది సార్, ఇంతవరకు కూడా ఒక్కళ్ళకు కూడా ఆయన తిరుమల అకామిడేషన్ కానీ ఒక దర్శనం, విఐపి దర్శనం ఇవ్వమని ఒక లెటర్ ఇవ్వలేదు తెలుసా అండి. మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు ఇచ్చారు తప్పితే ఒక pawan kalyan ఒక్కడే రిఫర్ కూడా ఇలా.
ఓకే.
అంటే ఆయన ఒక సిస్టమేటిక్ వేలో ఉన్నాడు. ఎవరైనా ఒకటే ఉండాలండి. సామాన్య విఐపి సంస్కృతిని విడనారమని చెప్పారు. మీరు తప్పయింది, మీ వల్లే నిర్లక్ష్యంగా 6 చనిపోయారు కాబట్టి క్షమాపణ కోరండి అన్నారు. నాకు తెలిసి ఇప్పుడు బోర్డు మీటింగ్ అయిపోయే లోపు ఒక తీర్మానం పెట్టి జరిగిన దానికి ఆరుగురు మృతికి కారణమైనందుకు క్షమాపణ కోరే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
క్షమాపణ కోరు. Right, thank you Chandu Srinivas గారు. ఇది pawan kalyan తీవ్రమైనటువంటి స్వరంతో చేసినటువంటి హెచ్చరిక. రాజకీయంగా హనీమూన్ పీరియడ్ ముగిసింది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 6 ఏళ్ళు గడిచిపోయి 6 నెలలు గడిచిపోయినటువంటి నేపథ్యంలో ఇక నుంచి సీరియస్గా వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచే మొదలవుతుందని చెప్పారు. ఇక తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకు సంబంధించి టీటీడీ చైర్మన్ సహా పాలక మండలి సభ్యులు, ఈవో, అడిషనల్ ఈవో అందరూ కూడా ప్రజల్ని బహిరంగంగా క్షమాపణ కోరాల్సినటువంటి అవసరం ఉందన్న pawan kalyan డిమాండ్ని ఖచ్చితంగా పాలక మండలి ఆమోదించాల్సి ఉంటుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.